హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి. ఇగో మనం బావి దగ్గరికి వచ్చాము. ఎందుకంటే మన మోటార్ కాలిపోయింది కదా, మోటార్ కాలిపోయి మనం మోతుకోలు వేసి వచ్చినాం. ఇప్పుడు మన దున్నమడి అనేది మొత్తం ఏ దుక్కి అనేది ఎండిపోయినది. అందువల్ల ఇప్పుడు మనం నాలుగు గంటలకే బావి కాడికి వచ్చినాం. బావి కాడికి వచ్చి అగో మనం ఇంకో పుత్తల బావి కానించి వెళ్ళి ఆడ మోటార్ పెట్టినాం. ఆడ మోటార్ పెట్టి అవతల మళ్ళీ నుంచి వెళ్ళి ఇవతల మళ్ళీకి ఏవో కాలువ తీసిన చూడండి. ఆ కాలువ తీసి ఇప్పుడు కాలువకి వెళ్ళి నీళ్ళు వస్తున్నాయి. పైన వెన్నెల చూడండి, చంద్రుడు ఏ విధంగా ఉన్నాడో మన పట్టపగలు లెక్క ఉంది బావి దగ్గర. ఇగో వెనక బ్యాక్గ్రౌండ్ చూడండి, ప్రతి ఒక్కరు ఇగో పొలాలు కూడా ఏ విధంగా అవుపిస్తున్నాయి. అక్కడ వెనక మన ఊరు, మన ఊరు లైట్లు. అదేవిధంగా ఇగో చూడండి, రైతు వాడే కష్టం అనేది ఏ విధంగా ఉంటుంది. మన ఇప్పుడు సాఫ్ట్వేర్లు చైర్లో కూర్చొని కంప్యూటర్లు నొక్కడం అనేది కాదు. ఇప్పుడు పొలాల్లో దిగి పంట పండిస్తే మన కష్టం విలువ అనేది తెలుస్తుంది. పంట దిగుబడి ఎంత వస్తుంది, మనకు ఏ విధంగా ఉంటుంది అనేది మనకు ప్రతిదీ తెలుస్తుంది. చూడండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.